మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత, మత సామరస్యత, మానవత్వం ప్రజ్వరిల్లాలి, మానవత్వం. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి ఈ వీడియోని చూస్తున్న మీ అందరికీ కూడా దైవాశీస్సులు, శుభాలు తెలియజేస్తున్నాం. Christian Joint Action Committee C J A C మత సామరస్యత కొరకు పనిచేస్తుంది. మతాల మధ్య ఐక్యతను తేవాలి అని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ మత సామరస్యత కొరకు కార్యక్రమాలు నిర్వహించడానికి, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే భావనను పెంపొందించడానికి పనిచేస్తున్న అధికారికమైన సంస్థ. అయితే ఈ సంస్థకున్న మరొక బాధ్యత ఏమిటంటే, క్రైస్తవుల మీదైనా, దైవజనుల మీదైనా, ఫెలోషిప్ల మీదైనా ఎవరైనా మతోన్మాదులు, మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉన్మాదులు కనుక వీరిని టార్గెట్ చేసి తప్పుడు ప్రచారం చేసినా, వారి క్యారెక్టర్ని కించపరిచినా, వారిని డ్యామేజ్ చేయాలని చూసినా మేము చూస్తూ ఊరుకోం. ఏదైనా మా దేవుడు చూసుకుంటాడు. అవసరమైతే ఆ వ్యక్తి నిజంగా తప్పు చేస్తే మేము వెళ్ళి ఖండించగలిగిన బాధ్యత, భారము, వాక్యము కూడా మాకు ఉంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో మరి క్రీస్తు దాసు గారు అలియాస్ విషపు మనిషి మీసాల గురప్ప గారు, వారు ఒక పాట రాసుకున్నారు. ఆ పాట వారు మీటింగ్స్లో, ఎన్నో మీటింగ్స్లో పాడుకున్నారు. అది ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అయింది. ఆ పాటను కొంతమంది సినిమా వాళ్ళు కూడా తీసుకొని ఆ పాట మీద డ్యాన్సులు కూడా వేయడం జరిగింది. చిన్న లేదు, పెద్ద లేదు, ముస ముసల లేదు, ముసలకాయ అందరూ హీరోతో సహా. వాస్తవానికి ఆ పాటలో ఉన్న ఉద్దేశం ఆయన బహిరంగంగానే బాహాటంగానే చెప్తున్నారు. అన్ని social media, print media, electronic మీడియాలో కూడా యేసు నిజదేవుడు, నా యేసు నన్ను బ్రతికించాడు, నా యేసు నాకు అవకాశం ఇచ్చాడని యేసుని గణపరుస్తున్నాడు, యేసును మహిమపరుస్తున్నాడు. ఆ పాటను ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ భావం వాళ్ళకి ఆయన చెప్పాడు, ఈ పాట భావం యేసు ప్రభు గురించి చెప్పినా వారు ఆ పాటను ఎంజాయ్ చేస్తున్నారు. ఇదైతే ఏ రీతిగా అయినా సరే దేవుని బట్టి, దేవుని వాక్కుకు లోబడిన వ్యక్తులు, యేసు అంటే నచ్చని వ్యక్తులు, యేసు అంటే గిట్టని వ్యక్తులు యేసు పాటను బట్టి ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎలాంటి ఎంజాయ్ అయినా నా దేవుడు వాళ్ళ విషయంలో తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాడు, చేయవలసిన మేలు చేస్తాడు. మరి ఈ విషయంలో బాగా గుర్తింపు వచ్చిందని, ఈ మీసాల గుర్రప్ప గారు బాగా హైలైట్ అయ్యాడని ప్రపంచవ్యాప్తంగా దేవుడు ఆయన్ని గుర్తింపు పొందేలాగా చేశాడు. ఇది చూసి కొంతమంది తట్టుకోలేక, ఓర్వలేక, అసూయ పరులు, ద్వేషించేవాళ్ళు వారిని దూషించటం, ఆయన అడ్డపెట్టి క్రైస్తవులను తిట్టడం, పాస్టర్లను తిట్టడం చేస్తున్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కొంతమంది స్వజనులు కూడా ఇన్ని రోజులు ఏమయ్యారు మరి మీరు? ఆయన నిజంగా ఏదైనా తప్పులో, పొరపాట్లో, నేరాలు ఘోరాలు చేస్తే ఇన్ని రోజులు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఇన్ని రోజులు ఎందుకు బయటికి రాలా? మీరు ఇన్ని రోజులు ఎందుకు పట్టించలా? ఈ రోజు ఆయనకు గుర్తింపు వచ్చేలేకే ఆ గుర్తింపుని క్యాష్ చేసుకోవడానికి మీరు సోషల్ మీడియా వేదికగా వచ్చి కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు. మరి ఈ లెక్కన ఆ తప్పును ఆయన నిజంగా ఏదైనా తప్పు చేసినా, నేరం చేసినా, పాపం చేసినా మరి ఇన్ని రోజులు మీకు తెలిసి ఎందుకు చెప్పలేదు? నువ్వు దాచినట్టే కదా. ఎవరు నిజమైన దొంగలు? ఇది ఇది కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అటు అన్ని జనుల్లో ఉన్న మతోన్మాదులైనా సరే, స్వజనుల్లో ఉన్న ఈ పబ్లిసిటీ పిచ్చోళ్ళుగా అని చెబుతున్నాం. Christian Joint Action Committee C J A C ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. వారి పక్షాన వారికి అన్యాయం జరిగినా, వాళ్ళ మీదకి ఎవడన్నా వచ్చినా చట్ట పరిధిలోనే రాజ్యాంగబద్ధంగా మేము ఎదుర్కొంటాం. అలాంటి వ్యక్తులు బుద్ధి చెబుతాం. ఆ మీసాల గురప్ప గారికి Christian Joint Action Committee C J A C అండగా ఉంటుంది. అంతేకాదు, ఆయన Christian Joint Action Committee C J A C Gudivada అధ్యక్షుడు. ఆయన సిజేసికి గుడివాడ అధ్యక్షుడు ఆయన. కాబట్టి మా సిజేసి ఒక జిల్లాకి, గుడివాడ నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన జోలికి వచ్చిన సిజేసి యోధులుగా మేము ఒప్పుకోం, ఊరుకోమని కూడా తెలియజేస్తూ మేము ఈరోజు మేమందరం కూడా ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా సమాజానికి తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు నా యేసయ్య పాటను, ఆ పాటలో ఉన్న ఆనందాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన సోషల్ మీడియా నిర్వహించే వారికి, ఎలక్ట్రానిక్ మీడియాను నిర్వహించే అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలకు, ప్రింట్ మీడియాలు కూడా Christian Joint Action Committee C J A C ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే రీతిగా మీరు క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అన్నదమ్ములు అనే భావనను కూడా మీరు ప్రపంచానికి చాటవలసిన బాధ్యత మీ మీద ఉంది. మనమందరూ భారతీయులము అనే భావనను మీరందరూ మీ మీ మీడియా వేదికల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కూడా మేము శిరస్సు వంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. Print media, electronic media, social media వాళ్ళకు. అలాగే ఎవరి మీద అన్యాయం జరిగినా అన్యాయాన్ని చూపించండి. ప్రాముఖ్యంగా క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చిల మీద ఆ కుల మత వివక్ష చూపించి అక్రమంగా, అన్యాయంగా రాజ్యాన్ని అతి రాజ్యాంగాన్ని అతిక్రమించి, చట్టాలను అతిక్రమించి దాడులు చేస్తున్నారు. దయతో మా గళాన్ని కూడా మీరు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చూపించాలని కూడా మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ దేవుడు మీ అందరికంటే మంచి మనసు ఇచ్చును గాక, కృపతో నింపబడును గాక.
అలాగే మీసాల గురప్ప గారు, మీరు అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి. జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ జోలికి ఎవరు వచ్చినా దేవుడు చూసుకుంటాడు, తదుపరి మేము చూసుకుంటాం. మీరు ఎవరైనా మిమ్మల్ని భయపెట్టినట్లు, బెదిరింపినట్లు, లేదా చంపుతాం, లేదా ఇంకో విధంగా దూషిస్తే వాళ్ళు మా దృష్టికి తీసుకురండి. వాళ్ళకి చట్టం ఎలా బుద్ధి చెప్పాలో మేము బుద్ధి చెప్తామని మీరేమాత్రం భయపడవద్దు, అధైర్యపడవద్దు. ధైర్యంగా, యథార్థంగా, వాక్యానుసారంగా ఏదైతే చెప్పిందో ఆ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలని, అలా చేసినంత కాలం మా సపోర్ట్ మీకు ఉంటుందని కూడా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. చప్పట్లు కొట్టి దేవాది దేవునికి అందరికీ. మతోన్మాదం అంతం సిజేసి పంతం, మతోన్మాదం అంతం సిజేసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభువుకి మహిమ చెల్లిద్దాం. దేవునికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్.